మనము మిగతా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉంటారు, మాజీ ముఖ్యమంత్రులు ఉంటారు. కానీ ఇక్కడ ఈ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తే మొదటి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రజల ఆశీర్వాదం. ఇది చాలా తక్కువ రాజకీయ పార్టీలకి ఘనత ఉంటుంది. నాకు బాగా గుర్తున్న ఒక సందర్భం, ఇలా అందరూ మన వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఢిల్లీకి పోయి ఆనాడు మనం అధికారంలోకి వచ్చినాం. వచ్చిన తర్వాత పెద్దలు ప్రణబ్ ముఖర్జీ గారు ఎవరైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీతో మనకు 2004లో పొత్తు కుదుర్చడంలో కీలక పాత్ర పోషించినారో, తర్వాత తెలంగాణ అంశం మీద కమిటీ వేస్తే ఆ కమిటీకి అధ్యక్షుడు ఉన్నాడో, ఆ పెద్ద మనిషి రాష్ట్రపతిగా ఉన్నారో, వారి సంతకంతోనే గెజిట్ వచ్చింది. వస్తే వారిని కలిసి ధన్యవాదాలు చెప్తందుకు అందరం పోయినాం, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం పోయినాం. పోతే ప్రణబ్ ముఖర్జీ గారు ఒక గొప్ప మాట అన్నారు కేసీఆర్ గారిని ఆశీర్వదించి. చంద్రశేఖర్ అంటాడు ఆయన, చంద్రశేఖర్ అంటాడు, చంద్రశేఖర్ నువ్వు అదృష్టవంతుడు అయ్యా, చాలామంది మా ఇది సాధించాలని కలగా ఒకటి పెట్టుకుంటారు, టార్గెట్ పెట్టుకుంటారు, కానీ నిజంగా నువ్వు అదృష్టవంతుడివి. నీ జీవిత కాలంలో సాధించడమే కాదు, సాధించిన ఆ రాష్ట్రానికి మళ్ళీ సారథ్యం వహించే అవకాశం కూడా, అదృష్టం కూడా నీకే దక్కింది, బాగా పనిచేయండి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చిండు. అట్లాగే నాకు బాగా గుర్తున్న ఇంకో సందర్భం, ఆనాడు మా ఎంపీలు కొంతమంది 2015 ఆ సందర్భంలో, 15, 16 ఆ సందర్భంలో ఒకసారి ఎంపీలందరినీ తీసుకొని నేను ఏదో ఢిల్లీలో అరుణ్ జైట్లీ గారు అపాయింట్మెంట్ తీసుకుని ఏదో పని మీద పోయినా. ఆయన ఛాయ్ తాపిచ్చి కూర్చోబెట్టి మాతో ముచ్చట పెట్టుకుంటా ఒక మాట అన్నాడు, మీ నిజంగా మీరు అదృష్టవంతులయా తెలంగాణ వాళ్ళు అన్నాడు. ఎందుకు సార్ అంటే, జనరల్గా రాజకీయ నాయకుల్లో రెండు రకాలుగా ఉంటారు. ఒకటి యాజిటేటర్స్, అంటే బాగా లొల్లి పెడతారు, బొబ్బ పెడతారు, విమర్శ చేస్తారు, కొట్లాడతారు, ఏదైనా ఇష్యూ ఉంటే ఫైటర్లు ఉంటారు అన్నట్టు. లేదా రెండోది మంచి పరిపాలకులు ఉంటారు, అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు, మంచి యాజిటేటర్స్ ఉంటారు, మంచి అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. కానీ నిజంగా మీరు అదృష్టవంతులు, కేసీఆర్ గొప్ప యాజిటేటరు, అంతకంటే గొప్ప అడ్మినిస్ట్రేటర్ వెళ్ళిండు, మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పిండు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మన పాత్ర ప్రత్యేకం, మన పార్టీ చాలా భిన్నం మిగతా పార్టీలకు. మనం అధికారమే పరమావధిగా పుట్టిన పార్టీ కాదు, అధికారం కోసమే పుట్టిన పార్టీ కాదు. ఆనాడు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు 2-3 గొప్ప మాటలు చెప్పినారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అందరినీ కలుపుకపోతా, తెలంగాణ కోసం అవసరమైతే బొంత పురుగునైనా ముద్దాడుతా, కుష్టి రోగినైనా కౌగిలించుకుంటా అన్నాడు. అందుకే ఎప్పటికప్పుడు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా రాజకీయాల్లో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారానే తెలంగాణ సాధించాలి, సీట్ల ద్వారానే సాధించాలి, రక్తం చుక్క చిందొద్దు, మళ్ళా మన పిల్లలు ఎవరు సావద్దు అని చెప్పి పట్టుబట్టి కమిట్మెంట్తోని చాలా ప్రయత్నం చేసిండ్రు. చివరికి 8-9 ఏళ్ల పాటు ఇచ్చిన మాట కాంగ్రెస్ మోసం చేస్తే, ఇచ్చిన మాట తప్పితే విధిలేక నిరాహార దీక్ష కూర్చొని మొత్తం తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసి ఉద్యమ పార్టీగా 14 ఏళ్ళు మన ప్రస్థానం. ఆ తర్వాత ప్రజలు ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చినారు. 10 ఏళ్ళు అధికార పార్టీగా పనిచేసినాం. గత 16 నెలలు ప్రతిపక్ష పార్టీగా పనిచేస్తున్నాం. సాధారణంగా రాజకీయాల్లో రెండే పాత్రలు ఉంటాయి, అయితే అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ. కానీ మనకు ఉద్యమ పార్టీగా 14 ఏళ్ల చరిత్ర ఉంది, 10 ఏళ్ళు అధికార పార్టీగా ఉన్న చరిత్ర ఉంది. ఇప్పుడు సంవత్సరంన్నర కాలంగా ప్రతిపక్ష పాత్ర కూడా పోషించినాం. ఏ పాత్ర ప్రజలు ఇచ్చినా ఆ పాత్రలో ఇమిడిపోయి బ్రహ్మాండంగా ఆ ప్రజలకు ఒక గొంతునిచ్చింది ఖచ్చితంగా ఈ గులాబీ జెండా అనే మాట చెప్పక తప్పదు. ఇవాళ తెలంగాణ ప్రజల గుండె ధైర్యం ఈ గులాబీ జెండా. ఇదేదో ఆషామాషి పార్టీ కాదు, ఆల్తు ఫాల్తు కథ కాదు మనది. తక్కువ ఉంటాయి ఇట్లాంటి సినిమాలలో ఉంటాయి ఇటువంటి కథలు. చిన్నగా పుట్టి ఒక చిన్న ఒక విత్తనం లెక్క పుట్టి ఎక్కడికి వెళ్ళి అంటే ఎవరు ఊహించలే ఇంత దూరం వస్తుంది కథ, 25 ఏళ్ళు వస్తుందని. ఇలా గా సందర్భం ఇది, ఏదో ఆషామాషి మీటింగ్ కాదు, ఆల్తు ఫాల్తు కథ కాదు ఇది. 25 ఏళ్ళు ఈ పార్టీ ఉంటుందని ఎవరు నమ్మలే. అప్పట్లో పెద్దలు అన్నారు, ఏ మకల పుట్టింది పుబ్బల పోతుంది, ఈ పార్టీ ఉంటుందా, పాల పొంగు మీ పార్టీ, బుస్సుమని లేస్తారు బుస్సుమని పడిపోతారు అని మాట్లాడినరు, ఇన్సల్ట్ చేసిండ్రు. కానీ ఇవాళ ఎవరైతే మన నా మాట అన్నారో వాళ్ళే ఇక్కడ లేకుండా పోయినారు. నేను అనేదల్లా మీ అందరితో ఒకటే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు మనకు ప్రజలు అన్ని పాత్రలు ఇచ్చినారు. 10 ఏళ్ళు అధికారం ఇస్తే ఇదే హైదరాబాద్లో మనం ఎంత పని చేసినామో మీరే చూసినారు. అంత పని చేసినాం కాబట్టే చరిత్రలో మీకు మనం మర్చిపోతాం అప్పుడప్పుడు. మనకేంటంటే తెలంగాణలోకి మన డబ్బా మనం కొట్టుకుంటే అలవాటు ఎక్కువ ఉండదు. మనకు వేరే డప్పు కొట్టే ఛానళ్ళు లేవు, పేపర్లు లేవు. మరి మన డబ్బా మనం కొట్టుకోకపోతే ఇంకోరు కొట్టరు. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మన విజయాలు సామాన్యం కాదు. 2015లో గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు ఒక్కసారి తిరిగి చూడండి. ఆ రోజు 100 సీట్లు సాధిస్తామని నేను అంటే చాలామంది నవ్వారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారే డైలాగ్ కొట్టిండు, మీరు 100 కొడితే నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. సరే చేయలే, అది వేరే విషయం. కానీ ఫస్ట్ టైం చరిత్రలో 150 సీట్లుంటే 99 సీట్లు సాధించి ఆ రోజు ఒక కొత్త చరిత్రను, కొత్త రికార్డు సృష్టించింది టీఆర్ఎస్. నిజంగా చెప్పాలంటే జాంబాగ్ ఆనందుడా ఉన్నాడా? ఓ ఈయనే ఉన్నాడు. ఇది కూడా గెలిచినాం మనం. సరే దానికి పేరే కత్తుంది కానీ కూర్చో, 5 ఓట్లతో నువ్వు అది కూడా వాళ్ళు బతిమలాడితే ఏదో విడిచిపెట్టినా ఆయన ఏదో అయింది, లేకపోతే సెంచరీ కొట్టినట్టే జరిగింది అది. తర్వాత 2018 ఎలక్షన్స్ వచ్చినాయి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏం విజయం అది, మనకు హైదరాబాద్లో స్వీప్ చేసినాం మళ్ళా 18లో, మళ్ళీ 20లో మళ్ళీ జిహెచ్ఎంసీ వచ్చింది, మళ్ళీ గెలిచినాం, సొంతంగానే గెలిచినాం, ఎవరి అవసరం లేకుండానే ఎవరి మద్దతు లేకుండానే మళ్ళా గెలిచినాం. ఏ పార్టీకి రికార్డు లేదు. 2 సార్లు కార్పొరేషన్లు చేసి కార్పొరేషన్ స్వీప్ చేసిన పరిస్థితి లేదు. 18లో అఖండమైన మెజారిటీ, 23లో నిజంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం అది నాకు కూడా.
ఓఆర్ఆర్ లోపల మొత్తం గులాబీ జెండానే ఎగిరింది, ఒక్క సీటు కూడా కాంగ్రెస్కు రాలే ఓఆర్ఆర్ లోపల. ఏమున్న వాళ్ళ డ్రామాలు వాళ్ళ మాయ మాటలంతా బయటనే నడిచినాయి. హైదరాబాద్లో మీరు కొద్దిగా తేజ్ కాబట్టి నమ్మలే, కాంగ్రెస్ దొంగలు వీళ్ళు అని చెప్పి నమ్మలే మీరు. అదే బయట మోసం జరిగింది. పాపం రైతులు, మరి పెన్షనర్లు, పిల్లలు మోసపోయినారు. అరిచేతుల స్వర్గం చూపెట్టి అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అని చెప్పి కథలు కథలు చెప్తే పాపం నిజంగా వాళ్ళ తప్పు కాదు, మనమే చెప్పుకుంటూ ఫెయిల్ అయినాం. హైదరాబాద్లో ఫెయిల్ కాలే, మనం సూపర్ హిట్ అయినాం. హైదరాబాద్లో కాంగ్రెస్ ఒక్క సీటు రాలే, అడ్డిమారు గుడ్డి దెబ్బల గోషామహల్ బీజేపీకి వచ్చింది అని అమ్మతో చెప్తున్న అడ్డిమారు గుడ్డి దెబ్బనే అది. ఆడ మనం క్యాండిడేట్ పెట్టిన ఒక ఆయనను, ఆయన దొంగెళ్ళిండు, ఆఖరికి పారిపోయిండు. కాబట్టి పోయింది. కానీ లేదా మీరు చెప్పినట్టు ఇంటే ఆ రోజు బరాబర్ గోషామహల్ కూడా కొట్టి కాంగ్రెస్కు బీజేపీకి స్థానమే లేదు హైదరాబాద్లో అనేంత కథ వాస్తవంగా ఉండే. దురదృష్టం ఒక సీటు అటు పోయింది, తర్వాత ఒక ఉప ఎన్నిక వస్తే కంటోన్మెంట్లో ఓడిపోయాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే 2023 డిసెంబర్ నాటికి ఈ రోజుకు ఇప్పుడు మల్లారెడ్డి సాబ్ చెప్పింది ఉత్తగానే చెప్పలే ఆయన. ఆయన చమత్కారంగా మాట్లాడతాడు, మల్లన్న నవ్వించేందుకు అప్పుడప్పుడు చెప్తాడు, కానీ మనిషి లోతైన మనిషి. లోతైన మనిషి కాబట్టి గంత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేయడు, గంత పెద్ద ఎత్తున కథ చేయడు. ఆయన చాలా లోతైన మనిషి, అట్లా నవ్వుతా నవ్వుతా ఉంటాడు కానీ చాలా లోతైన మనిషి. ఆయన ఒక గొప్ప మాట చెప్పిండు, ఈ 16-17 నెలల్లో మన పరిస్థితి ఇంకా మెరుగైంది, అవతల పరిస్థితి అధ్వానమైంది. ఒక్కటి కాదు ఎన్ని ఘాతకాలు. హైడ్రా పేరు మీద అరాచకం. రేవంత్ రెడ్డి గారి అన్న ఇల్లేమో కూలది, పైసలున్నోని ఎవనిల్లు కూలది. బాగా ధనవంతులైతే ఎవ్వనిల్లు ముట్టుకోరు, కానీ గరీబ్ వాళ్ళు మెట్టుగూడల రోడ్డు మీద దుకాణాలు పెట్టుకుంటే వాని గుల కొడతారు. హాకర్స్ వాళ్ళు ఏంది పాపం రోజు తోపుడు పనులు, వాళ్ళను సికింద్రాబాద్లా, సనత్ నగర్లా, జూబ్లీ హిల్స్లా ఏడబడతాడ గుంజుడు కొట్టుడు గుద్దుడు. పేదవాడు ఏం చేస్తాడు, గుంజవతల వాడేస్తారు. నాచారంలో నేను చూసిన ఒక చెప్పుల దుకాణం గుంజి పారేసిండ్రు. కూకట్పల్లిలో ఆఖరికి బుచ్చమ్మ అని ఒక లేడీ హైడ్రా వచ్చిన ఇల్లు కూడా కొడుతుందని చెప్పి గుండాకి చచ్చిపోయింది భయంతో. నేను కృష్ణారావు గారు పోయినాం. ఇట్లా ఈ హైడ్రా అరాచకం వల్ల ఇవాళ హైదరాబాద్లోని మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, ఎందుకంటే బలిసిన వాళ్ళకి ఏం కాదు, ఎప్పుడు వాళ్ళు మంచిగానే ఉంటారు, ఎవరినో పట్టుకుంటారు, రేవంత్ రెడ్డికి ముఠ చెప్తారు, ఆయనకి నడుస్తూనే ఉంటాయి, వాళ్ళకేం కాదు. కానీ ఎవరైతే పేదవాళ్ళు, బక్క చిక్కిన వాళ్ళు ఉన్నారో కోర్టు ఆర్డర్లు ఉంటే కూడా, కోర్టు చెప్తే కూడా సండే సాటర్డే చేయొద్దా అని చెప్తే కూడా తెగించి ఇష్టం వచ్చినట్టు హైడ్రా పేరిట అరాచకం. ఏమైంది హైడ్రా అరాచకంతో ఇవాళ? దారుణాతి దారుణమైన పరిస్థితి. హైదరాబాద్లో, రంగారెడ్డిలో, వికారాబాద్లో, మేడ్చల్ జిల్లాలో రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ప్రతి ఊళ్ళే పల్లెటూళ్ళే కనీసం ఒక 50-100 మంది పిల్లలు ఉంటారు. కొంతమంది ఏజెంట్లుగా చేస్తారు, కొంతమంది ఇంకో పని చేసుకుంటారు. మొత్తానికి నిర్మాణ రంగం మీద ఆధారపడి ప్రతి ఊళ్ళే ఉంటారు. అదే హైదరాబాద్ పట్టణంలో కోవిడ్ అప్పుడు మేము చూసినాం, మేమే ఆశ్చర్యపోయినాం. ఒక్కొక్క లేబర్ క్యాంపుకు పోతే వేల మంది మన రాష్ట్ర పౌరులు ఉన్నారు, బయట రాష్ట్రాల ఇంకెక్కువ ఉన్నారు. వేల మంది, లక్షల మంది నిర్మాణ రంగం మీద ఆధారపడ్డోళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు హ్యాండ్ టు మౌత్, బట్టకు పొట్టకు తిప్పలు పడేటోళ్ళు, రోజు రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు. వాళ్ళందరి కడుపు మీద కొట్టింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. రియల్ ఎస్టేట్ డమాలన్నదని చెప్పి ఇవాళ నేనో మీరో ఎప్పుడో కాదు, మొత్తం రిపోర్ట్ల మీద రిపోర్ట్లు వస్తున్నాయి. బెంగళూరు మంచిగుంది, చెన్నై మంచిగుంది, ముంబై మంచిగుంది. ఇక్కడ చేతగాని ప్రభుత్వం వల్ల, చేతగాని ముఖ్యమంత్రి వల్ల, ఈయన నెగిటివ్ విధానాల వల్ల, నెగిటివ్ పాలిటిక్స్ వల్ల ఇవాళ హైదరాబాద్లో నిర్మాణ రంగం కుదేలైపోయింది. ఒక నిర్మాణ రంగం కుదేలైతే ఒక వాళ్ళకే తిప్పలు కాదు, దాని మీద ఆధారపడ్డ సిమెంటోడు, స్టీలోడు, ఇటుకల బట్టోడు, ప్రతి ఒక్కరు వాళ్ళందరూ ఆగమవుతారు. ఇలా మీరు చూడండి, హైదరాబాద్లో అట్లా. ఇక మూసి 6 గ్యారంటీలు అంటాడు, 100 రోజులు అన్నాడు, ఇన్ని కథలు చెప్పిండ్రు. మొత్తం 420 హామీల list, SC declaration, ST declaration, BC declaration, యువత డిక్లరేషను, రైతు డిక్లరేషన్, ఇన్ని చెప్పిండ్రు. చెప్పి వాటికి వేటికి పైసలు లేవట, వాటికేమో లంకె బిందెలు దొరుకుతలేవంట. కానీ మూసీకి మాత్రం పైసలు ఉంటాయంట. అవి కూడా ఎన్ని? 1.5 లక్షల కోట్లు. 1.5 లక్షల కోట్లు పెట్టి మూసీ కడతా అంటాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకయ్యా మూసీతో మురిసే రైతులు ఎంతమంది, మూసీతో వచ్చే ఉద్యోగాలు ఎన్ని? ఇది అడిగితే సమాధానం చెప్పాడు. మూసి ఏం చేస్తావు? మూసి మేమే కట్టినాం కదా ఎస్టీపీలు మొత్తం, నువ్వేం చేస్తావు? కేవలం గోదావరి నీళ్లు తీసుకొచ్చి గండిపేటలో వస్తే మంచిగా కిందికి దబాయించి ఇయ్యొచ్చు కదా మంచి స్వచ్ఛమైన నీళ్లు, ఎందుకు ఆగం చేస్తున్నావు, ఎందుకు ఇన్ని బతుకులను ఆగం చేస్తున్నావు, ఇల్లు గుల్ల కొడుతున్నావు అంటే సమాధానం రాదు. వాళ్ళందరూ ఏడుస్తుంటే, బూతులు తిడుతుంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. కడుపు మండినోడు బూతులు తిట్టక ఏం చేస్తారు మరి? మనం తిడుతున్నామా? ఇలా రేవంత్ రెడ్డి గారిని జనం తిట్టే తిట్లు ఇంకో ఇంకో ముఖ్యమంత్రి, ఇంకో ఇంకో నాయకుడు అయితే అమ్మతోడు చెప్తున్నా ఆయనతో బకెట్లో నీళ్లు పోసుకుని అలా దుంకి చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతున్నా అని దులుపుకొని పోతున్నాయి.